ఈ రోజు మన వీడియో మందారపు మొక్క అండి. చాలా మంది అడుగుతూ ఉన్నారు, మా మందారపు మొక్కలో అస్సలు పూలు పూయడం లేదు, ఒకవేళ పూసినా కూడా 1-2 పూస్తున్నాయి. అసలు నర్సరీ నుంచి తెచ్చినప్పుడు ఒక నెల అయితే చాలా బాగా పూసినాయండి. ఇప్పుడైతే నెలలు గడిచినా సంవత్సరాలు గడిచినా ఎలా ఉన్న చెట్టు అలాగే ఉంది, దీనికి కారణాలు ఏంటి అని అడుగుతూ ఉన్నారండి. అలాగే మొక్కల్లో గ్రోత్ లేదు, ఇక ఎలా ఉన్న మొక్క అలాగే ఉంటుందని చాలా మంది ఫ్రెండ్స్ అయితే అడుగుతూ ఉండారండి.
వర్షాకాలం వచ్చిందంటేనే మన గార్డెన్లో ఉన్న మొక్కలన్నిటికీ కూడా రకరకాల సమస్యలు అనేది వస్తూ ఉంటాయండి. ఎందుకంటే ఎక్కువ వర్షాల వలన మట్టిలో ఎక్కువ తేమ శాతం ఎక్కువైపోయి ఫంగస్ అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. సో ఆ ఫంగస్ నుంచి మన మొక్కల్ని ఎలా సేవ్ చేసుకోవాలి అనేది వాళ్ళ వీడియో. నమస్తే, నేను Vani. Welcome to my channel gardening with Vani.
ఈ సీజన్లో మన మొక్కలన్నీ ఆరోగ్యంగా ఉండి ఎటువంటి పెస్ట్ అనేది అటాక్ అవ్వకుండా ఫంగస్ రాకుండా మన మొక్కలు హెల్తీగా పెరగాలి అంటే అప్పుడు మన మొక్కల్లో కలుపు మొక్కలున్నా పిచ్చి మొక్కలున్నా అన్నీ తీసేస్తూ ఉండాలండి. ఎందుకంటే మనం ఇచ్చే ఫర్టిలైజర్స్ మెయిన్ మొక్కలకి అందాలి అంటే ఎప్పటికప్పుడు గడ్డిని కానీ అవసరం లేని పిచ్చి మొక్కలు కానీ తీసేస్తూ ఉండాలి. అప్పుడే మనం ఇచ్చిన ఫర్టిలైజర్స్ మెయిన్ మొక్కకు అంది ఇలా పువ్వులు రావడానికి అవకాశం ఉంటుంది. ఇలా మొగ్గలు పువ్వులు రావటానికి ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ ఇవ్వడమే అన్నమాట మెయిన్ కారణము. ఈ మందారపు మొక్క చాలా రోజుల తర్వాత నాకు పువ్వు అది పూసిందండి. అస్సలు మొక్క చనిపోతుంది అనుకున్నాను. ట్రీట్మెంట్ చేయడం వల్ల మంచిగా సర్వైవ్ అయిపోయింది. ఇప్పుడు చక్కగా పువ్వులు కూడా పూసింది. సో వాళ్ళ వీడియోలో నేను వచ్చిన మొగ్గలు రాలిపోకుండా ఉండాలన్నా, వచ్చిన పూలు కూడా పెద్ద సైజులో రావాలన్నా అరటి పళ్ళను డైరెక్ట్గా సాయిల్లో పెట్టేస్తున్నానండి. ఇలా మాగిపోయిన అరటి పండ్లు ఉంటాయి కదండి, మొహమాటం లేకుండా మనం మార్కెట్లో తెచ్చుకొని ఇలా మొక్కలు కుండీల్లో పెట్టడం వలన వచ్చిన పూత రాలిపోకుండా ఉంటుందండి. అలాగే కుండీలలో మొక్కలు పెంచుతున్నాం కాబట్టి మట్టి కూడా బలంగా మారుతుంది. వానపాములకి మంచి ఆహారం అండి. పొటాషియం ఎక్కువగా ఉంటుంది మనకి ఈ అరటి పళ్ళలో. ఫాస్ఫరస్, మెగ్నీషియం ఇవన్నీ కూడా ఉంటాయండి ఇందులో. సో ఇలా బనానాస్ పాడైనవి మనకి యూజ్ లేనివి మార్కెట్లో దొరికినప్పుడు తక్కువ రేట్లో ఇస్తారండి. ఎన్ని కావాలంటే అన్ని తెచ్చుకొని ఇలా మొక్కలు చుట్టూ పెట్టేయడం వల్ల పొటాషియం ఎక్కువగా మనము అందించినట్లు అవుతాము మన మొక్కలకి. కుండీలలో పెరిగే మొక్కలకి లేదా నేలపైన పెరిగే మొక్కలకి చాలా తేడా ఉంటుందండి. మట్టి బాగా గట్టిగా అయిపోతూ ఉంటుందన్నమాట కుండీలలో. కాబట్టి అప్పుడప్పుడు మట్టిని అనేది మనం లూజ్ చేసుకుని ఫర్టిలైజర్స్ అనేది ఇస్తూ ఉండాలి. మట్టి బలంగా మారడానికి ఇలా మాగిపోయిన మెత్తబడిన అరటిపళ్ళని మనం ఇలా మట్టిలో పెట్టేయడం వలన మట్టి అనేది అసిడిక్గా తయారవుతుంది.
మన మందారపు మొక్కల్లో పూలు రావటం లేదు అనే సమస్య ఒకటే కాదండోయ్, ఇంకా చాలా రకాల సమస్యలు అయితే ఉన్నాయి. ఆ సమస్యలు ఏమంటే పువ్వులు అనేది చాలా చిన్న సైజులో పూస్తూ ఉంటాయి. అలాగే మొగ్గలు అనేది కూడా రాలిపోతూ ఉంటాయండి. ఆకులన్నీ కూడా ఎల్లోయిష్గా మారిపోతూ ఉంటాయి. ఇంకా అయితే ఆకులు కొన్ని కలర్స్లోకి చేంజ్ అయిపోతూ ఉంటాయి అన్నమాట. garden లో ఎండ ఎక్కువగా ఎక్కడ తగులుతుందో మన మొక్కల్ని అక్కడికి షిఫ్ట్ చేసేయాలి. అలాగే వాటరింగ్ విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలండి. అది మట్టి గుల్లగా ఉన్నప్పుడే మనం వాటరింగ్ అనేది ఇవ్వాలి.
సో మొదటి సమస్య అంటే ఇలా ముదిరిపోయిన ఆకులంతా ఎల్లోయిష్గా అయిపోవడం అనేది క్లైమేట్ చేంజెస్ వల్ల మనకి జరుగుతుందండి. క్లైమేట్ అయితే మనమైతే మార్చలేం కదా. ఇంకా రెండో సమస్య ఏంటంటే దీనికి మూడు ప్రధానమైన కారణాలు ఉంటాయండి. మొదటి కారణం ఏంటంటే మొక్కకున్న మట్టిని ఇలా తడిగా ఉంచటం అండి. మనకి అవసరం ఉన్నా లేకపోయినా మనం వాటర్ అనేది ఇచ్చేస్తూ ఉంటాం కదా. కాబట్టి ఈ మట్టి అనేది ఇట్లా తడిగా ఉందనుకోండి, ఫంగస్ అనేది ఏర్పడిపోతుంది. మట్టి ఎక్కువగా తడిగా ఉంటే మొక్కకు ఐరన్, మెగ్నీషియం లోపం ఏర్పడి దానివల్ల ఆకులన్నీ కూడా ఈ విధంగా తయారవుతాయి. ఇక రెండవ కారణం ఏంటంటే మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్లో ఐరన్, మెగ్నీషియం లోపం ఎక్కువగా ఉండటం అండి. అంటే అవి లేకపోవటం అన్నమాట. ఈ ఫెర్టిలైజర్స్ ఎన్ని ఇస్తున్నా కూడా అందులో ఐరన్, మెగ్నీషియం అనేది తక్కువగా ఉండటం. ఇంకా ఈ రెండు కారణాలు సరిగ్గా ఉండి కూడా మొక్క ఆకులన్నీ కూడా ఈ విధంగా ఉంటే మొక్క ఉన్న మట్టిలో ఆమ్లతత్వం ఎక్కువగా ఉండటం, అంటే ఆల్కలీన్గా మట్టి ఉండటం. ఈ విధంగా ఉంటే కూడా మొక్కకు అనేది ఐరన్, మెగ్నీషియం ఇంకా నైట్రోజన్ అనేది తక్కువైపోయి లోపం ఏర్పడి మొక్కలకు ఉన్న ఆకులన్నీ కూడా పసుపు రంగులోకి మారిపోతూ ఉంటాయి. ఈ మూడవ సమస్యకి పరిష్కారంగా మొదటిగా మనము చేయాల్సింది ఏంటంటే నీటి విషయంలో జాగ్రత్త వహించండి. ఇప్పుడు నేను చూపించే ఫెర్టిలైజర్ని ఇక 15 రోజులకు ఒకసారి ఇవ్వటం ద్వారా మొక్క ఆకులన్నీ కూడా మళ్ళీ పచ్చగా మారి ఇంకా మొక్క అంతా కూడా పువ్వులతో చక్కగా వికసిస్తుందండి. ఫర్టిలైజర్ విషయానికి వస్తే ప్రతి ఒక్కరూ కూడా ఈజీగా తయారు చేసుకోబోయే ఫర్టిలైజర్ అండి. అది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. నీళ్లకు బదులుగా నేను చూపించే సింపుల్ ఫర్టిలైజర్ ఇవ్వండి. ఈ ఫర్టిలైజర్ ఏంటి అంటే బియ్యం కడిగిన నీళ్ళు అండి. మనకి డైలీ కిచెన్ లో బియ్యం కడిగిన నీళ్ళు వస్తూ ఉంటాయి కదండి. అలాగే కందిపప్పు, మినప్పప్పు కడిగిన నీళ్ళను కూడా ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో యాడ్ చేస్తూ ఉన్నాను. అలాగే దోశకి, ఇడ్లీకి మనం గ్రైండ్ చేస్తూ ఉంటాం కదండి. గ్రైండ్ చేసిన తర్వాత మిక్సీ జార్లో అడుగు వచ్చిన నీళ్ళను కూడా మనము ఇందులో యాడ్ చేసుకోవచ్చండి. యాడ్ చేయడం వల్ల మంచి పోషకాలు అనేది మన మొక్కలకి అందుతాయి. మరి ఇందులో మంచి మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఎన్పికేతో పాటు బియ్యం కడిగిన నీళ్ళు, కందిపప్పు కడిగిన నీళ్ళు కలెక్ట్ చేసుకుంటూ ఉంటాం కదా. సో ఈ వాటర్లో పోషకాలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. మనము ఇలాంటి వాటర్ని ప్లాస్టిక్ లేదా మట్టి పాత్రల్లోనే ఫర్మెంటేషన్ అనేది చేసుకోవాలండి. స్టీల్ కానీ అల్యూమినియం గిన్నెలో ఇలాంటివన్నీ చేసుకోకూడదండి. ఓన్లీ ఇలా ప్లాస్టిక్ కంటైనర్స్ లోనే మనం ఇలా ప్రాసెస్ అనేది చేసుకోవాలి. సో ఇలా నేను మూత అనేది కొద్దిగా గ్యాప్ ఇచ్చి పెడుతున్నానండి, ఎందుకంటే అందులో నుంచి మనకి గ్యాసెస్ అనేది రిలీజ్ అవుతూ ఉంటాయి. చూసారు కదండి, చక్కగా ఫర్మెంటేషన్ అయితే అయింది. మంచిగా పైన అయితే తెడ్డు లాగా కూడా వచ్చింది కదా. లైట్ గా పులిసిన స్మెల్ కూడా వస్తా ఉందండి. మొక్కలకి పులిసిన వేస్తే అవి చక్కగా ఇష్టపడతాయి. అంటే కావాల్సిన పోషకాలన్నీ కూడా ఈ వాటర్ లో ఉంటాయి. అవి చక్కగా హ్యాపీగా తీసుకుంటాయి ఇలాంటి వాటర్ ని మన మొక్కలకి ఇస్తే. ఇందులోని ఒక కాఫీ పౌడర్ ని యాడ్ చేస్తున్నానండి. బ్రూ ప్యాకెట్స్ ఉంటాయి కదా, 5 రూపీస్ ఇది ఒకటి యాడ్ చేస్తున్నాను. ఇది ఏ కంపెనీదన్నా తీసుకోండి, కాస్ట్లీదే తీసుకోవాల్సిన అవసరం లేదండి. తక్కువ రేట్ ఏదైనా పర్లేదు, కాఫీ పొడి ఉంటే చాలు. ఇది ఫ్లవరింగ్ బూస్టర్ గా మన మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి.
నెక్స్ట్ ఇందులో మనము కాఫీ పౌడర్ని వేసినాం కదండి, నైట్రోజన్ అనేది ఉంటుంది. అలాగే మట్టిని అసిడిక్గా చేసేటటువంటి గుణం కూడా మనకి ఇందులో ఉంటుందండి. మంచి పొటాషియం అన్నమాట, మొక్కలకి చాలా బాగా యూజ్ అవుతుందండి. పువ్వులు కూడా బాగా పూసాయి ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వలన. 1:5 రేషియోలో నేను యాడ్ చేస్తున్నానండి. ఒక గ్లాస్ ఫర్టిలైజర్ అనుకోండి, 5 గ్లాసెస్ నార్మల్ వాటర్ అన్నమాట. ఆ విధంగా నేను దీన్ని బాగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తున్నాను. ఇది అది అని కాదండి, మల్లె మొక్కలు కానీ, చామంతి మొక్కలు కానీ, గులాబీ మొక్కలు కానీ, మందారాలు ఏది ఉంటే ఆ ప్లాంట్స్ అన్నిటికీ వచ్చండి. ఇది ఫ్లవరింగ్ బూస్టర్గా బాగా యూజ్ అవుతుంది మన మొక్కలకి. ఈ బియ్యం కడిగిన నీళ్ళల్లో ఎన్పికే ఉంటుందండి, మట్టిని బలంగా మారుస్తుంది. మనము వీటిని ఫర్మెంటేట్ చేసి మొక్కలకి ఇచ్చినప్పుడు మట్టి అనేది బలంగా మారుతుంది. అలాగే గుడ్ బ్యాక్టీరియా కూడా డెవలప్ అయ్యి చాలా మైక్రోబ్స్ డెవలప్ అయ్యి మొక్కల ఎదుగుదలకి కూడా చాలా యూజ్ అవుతుందండి. ఎప్పుడైనా సాయిల్ డ్రై అయినప్పుడు వాటర్ని ఇస్తూ ఉండండి. ఇలా ఎంత క్వాంటిటీ కావాలంటే అంత క్వాంటిటీ మాత్రమే మనం ఇవ్వాలి. ఎక్కువ కింద పోసి వేస్ట్ చేసే కన్నా మొక్క పీల్చినంత ఇస్తే సరిపోతుంది ఇలాంటి వాటర్ని. సో ఇది ఎన్పికే ఫర్టిలైజర్ కాబట్టి పూత పిందె కాయ దశలో ఉన్నప్పుడు ఇలాంటి ఫర్టిలైజర్ని 20 రోజులకు ఒకసారి ఇచ్చామనుకోండి, వచ్చిన పూత రాలిపోకుండా ఉంటుంది. అలాగే వచ్చిన పిందె కూడా మంచి సైజులో కాయడానికి అవకాశం ఉంటుంది. ఇంకా మా మొక్కల్లో పూలు పూయడం లేదు అనే వాళ్ళందరూ ఈ ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ తయారు చేసి మీ మొక్కలకి ఇవ్వండి, మంచి మ్యాజిక్ అనేది చూస్తారు. సో ఈ వీడియో ద్వారా మాగిపోయిన అరటి పండ్లను మట్టిలో పెట్టడం వల్ల ఎలా అసిడిక్ గా తయారవుతుంది అనే విషయం అయితే తెలుసుకుందామండి. అలాగే ఎన్పికే ఫర్టిలైజర్ ఎలా తయారు చేయాలి అనేది కూడా తెలుసుకున్నాము. ఈ వీడియో మీ అందరికీ యూస్ఫుల్ అని చెప్పి ఆశిస్తున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ ఇచ్చేయండి, అలాగే కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.